బ్రేకింగ్ చూస్తున్నాము. ఆరోగ్యం విషమించిన ఓ అభిమాని కోరిక తీర్చారు Jr NTR. వీడియో కాల్ చేసి అతడికి ధైర్యం చెప్పారు. తాను ఉన్నానని భరోసా ఇచ్చారు. ఖచ్చితంగా కోలుకుంటావని ఆకాంక్షించారు జూనియర్ ఎన్టీఆర్. అయితే గత కొద్ది రోజులుగా క్యాన్సర్ తో బాధపడుతున్నాడు జూనియర్ ఎన్టీఆర్ వీరాభిమాని కౌశిక్. దేవరా సినిమా చూసేంత వరకైనా తనను బ్రతికించాలంటూ తల్లిదండ్రులను, వైద్యులను వేడుకున్నాడు. కౌశిక్ కోరికను జూనియర్ ఎన్టీఆర్ వరకు చేర్చాయి అభిమాన సంఘాలు. దీంతో ఇవాళ బెంగళూరు హాస్పిటల్లో చికిత్స పొందుతున్న కౌశిక్ తో వీడియో కాల్లో మాట్లాడారు Jr NTR.
Hello sir, hi sir,
నవ్వుతుంటే బాగున్నావు.
thank you so much అన్న. మిమ్మల్ని చూస్తానని చెప్పి అస్సలు అనుకోని కూడా అనుకోలేదన్నా.
భలేవాడు భలేవాడు. నేను మాట్లాడకపోతే ఎట్లా నీతో?
అన్న అసలు ఎక్స్పెక్ట్ బాగుందన్న, మన ధైర్యంగా ఉందన్న, ఏం ప్రాబ్లం లేదు.
ఎలా ఉన్నావు? ఎలా ఉన్నావు?
నేను త్వరలోనే ట్రీట్మెంట్ తీసుకుని తొందరగా బయటకు వస్తానన్న. First
వస్తావు, ఖచ్చితంగా వస్తావు. మన ఎంత బాగా నవ్వుతున్నాడు చూడు.
మా అబ్బాయికి మంచి ట్రీట్మెంట్ ఇప్పించండి సార్, అదొక్కటే సార్ చాలు.
తప్పకుండా మీరు ధైర్యంగా ఉండాలి ఫస్ట్. కాకపోతే తనకు కావాల్సింది మీరు ధైర్యంగా ఉండాలి First.
Okay sir.
మీరు నవ్వుతూనే ఉండాలి, మీరు అలా గట్టిగా ఉండాలంతే. మేమందరం కూడా ప్రార్థిస్తాం తను బాగుండాలని.
Okay sir, thank you sir.
మీరు అసలు అధైర్యపడకండి.
hello sir, hi sir,
నవ్వుతుంటే బాగున్నావు.
thank you so much అన్న. మిమ్మల్ని చూస్తానని చెప్పి అస్సలు అనుకోని కూడా అనుకోలేదన్నా.
భలేవాడు భలేవాడు. నేను మాట్లాడకపోతే ఎట్లా నీతో?
అన్న అసలు ఎక్స్పెక్ట్ బాగుందన్న, మన ధైర్యంగా ఉందన్న, ఏం ప్రాబ్లం లేదు.
ఎలా ఉన్నావు? ఎలా ఉన్నావు?
నేను త్వరలోనే ట్రీట్మెంట్ తీసుకుని తొందరగా బయటకు వస్తానన్న. ఫస్ట్.
వస్తావు, ఖచ్చితంగా వస్తావు. ఎంత బాగా నవ్వుతున్నాడు చూడు.
మా అబ్బాయికి మంచి ట్రీట్మెంట్ ఇప్పించండి సార్, అదొక్కటే సార్ చాలు.
తప్పకుండా మీరు మీరు ధైర్యంగా ఉండాలి ఫస్ట్. కాకపోతే తనకు కావాల్సింది మీరు ధైర్యంగా ఉండాలి First.
Okay sir.
మీరు నవ్వుతూనే ఉండాలి, మీరు అలా గట్టిగా ఉండాలంతే. మేమందరం కూడా ప్రార్థిస్తాం తను బాగుండాలని.
Okay sir, thank you sir.
మీరు అసలు అధైర్యపడకండి.